వరంగల్ జిల్లా పర్వతగిరి మండలంలోని అన్నారం పెద్ద చెరువును Wardhannapet ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు పరిశీలించారు. ఇటీవల కురిసిన అకాల వర్షాల వల్ల చెరువులో నీటి మట్టం పెరిగి తూము మూసుకుపోవడంతో వెనుక ఉన్న పంట పొలాలు నీటి మునిగిన విషయం తెలుసుకుని ఆయన YouthCongress జిల్లా అధ్యక్షుడు KRDileepRajతో కలిసి క్షేత్రస్థాయిలో పర్యటించారు. ఈ సందర్భంగా నీటిపారుదల శాఖ అధికారులకు తూము మరమ్మతులను తక్షణం పూర్తి చేయాలని ఆదేశించారు. చెరువుకు సంబంధించిన భూములను ఎవరైనా అక్రమంగా ఆక్రమిస్తే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆయన స్పష్టం చేశారు. చెరువులను కాపాడడం ప్రతి పౌరుడి బాధ్యత అని ఎమ్మెల్యే నాగరాజు అన్నారు.
కొత్తది కట్టింది కూడా కనెక్షన్ ఇవ్వలేదట దీనికి. ఆ తూములకెళ్ళి నీళ్లు పోతలేవు.
ఇరగంత.
మరి ఎవరు పేర్లు? మోరోవర్ మొత్తం ప్లాస్టిక్ అంతా కొట్టుకొచ్చి ఆయనతో ఉన్న తూము అంతా క్లోజ్ అయిపోయింది.
బాబు
చెప్పన్న. చెప్పండి.
వచ్చింది వచ్చిందా?
రేపు పొద్దున వచ్చి చూసి, ఇప్పుడు వచ్చి చూడండి, మొత్తం పొలాలంతా వేరే దగ్గర పోయి నీళ్లు మునిగిపోయినాయి పొలాలని.
రిటర్న్ కూడా అవుతాను అవుతాను.
మీరు వచ్చి చూడండి తూము మరి లైవ్ అయ్యేటట్టు చేద్దాం. ఇది టోటల్ ఎన్ని ఎకర్స్ ఇది మనకు ఇరిగేషన్ Lake ఈ చెరువు స్పేర్ చేయకండి.
Sir sir.
ఆక్రమించలేగా ఎవరు, ఎంక్రోచ్ కాలేగా. ఓకే, మంచి. అట్లాగా రమేష్, కాకతీయ వాళ్ళు మిషన్ కాకతీయలో మరి చేసిండ్రట వాళ్ళు ఎవరో నలుగురు కలిసి.
సార్ ఇప్పుడు ఆయన బిల్లు రాలేదు నాకు, అందుకే నేను చేయను అన్నట్టుగా ఇది పెండింగ్ పెడుతున్నారు సాంబయ్య సార్.
లోకల్ అతనే సార్.
ఇప్పుడు ఇది యాసింగ్ అయితే సార్, ఇప్పుడు అంటే అటు ఇటు మనతో వెళ్ళిపోయింది, కానీ ఇది యాసింగ్ ఇది కలపకపోతే మాత్రం పంటలు వండవు సార్.
రేపు నుండి స్టార్ట్
దాని కింద ఎవరు ఉన్నారో అంత భూములు దున్నుకుంటారు. మొత్తం ఈ చెరువు నిండి మొత్తం దగ్గర దగ్గర తీసుకొచ్చి ఎంత నింపుతారు. ఇప్పుడు మీ ముందట ఎవరు చెప్తలేరు. ఈ అంత అది కూడా నింపిరు సార్. అన్నీ నింపిర్రు.
పెంచి కొట్టిద్దాం.
కొట్టి.